సార్, మార్నింగ్ కలుస్తాను. Thank you. Cake తీసుకెళ్ళినా ఖరాబ్ కేక్ ఇచ్చినానండి.
మీదేనా కేక్? ఒకసారి చూడండి ఇది.
ఖరాబైన కేక్ అది తింటే నోట్లో పెట్టుకుంటే పాసిపోయిన స్మెల్.
ఇదే పైనాపిల్.
ఇప్పుడే ఇచ్చారు.
ఏదో యాపిల్ ఇప్పుడు తీసుకపోయింది అది.
ఖరాబైన కేక్ ఇచ్చి అప్పటికి అడిగినారా లేదా ఫ్రెష్ కేక్ అయినా కాదని కేక్ తీసుకెళ్ళినా కదా.
చూసియానమ్మ కేక్.
ఇది రెండోసారి అడిగిన అందుకనే మంచి కేక్ ఫ్రెష్ కేక్ కాదా ఫ్రెష్ కేక్ ఇది అని చెప్పిన, కానీ ఫ్రెష్ అని చెప్పింది. ఎవరు ఇవి? ఎవరు ఇచ్చింది ఆమె పేరు రాసింది.
టేస్ట్ చేయండి.
అట్లాంటి తింటే ఏమైతే ఫుడ్ పాయిజన్ అయితే చచ్చిపోతారు దెబ్బకి.
మరి అట్లాంటివి సేల్ చేయడం కరెక్టేనా మీరు?
కానీ ఇలా తెలియక
ఆ? తెలియకంటే వాళ్ళు టేస్ట్ చేసి అయితే ఇవ్వలేరు కదా.
ఫస్ట్ పెద్దోళ్ళు తినడానికి తెలిసింది మాకు, పిల్లలు పెడితే పిల్లలు అట్టే తింటారు అవి.
సరే, మంచిది అన్నమ్మ. ఆ చోటుకు చెప్పుర్రి అవులే మోకానికి ఎన్నిసార్లు చెప్తుంటావు అనుకుంది.
ఇదైనా ఫ్రెష్ ఎట్లా గ్యారంటీ?
ఏం వైట్
కేక్ వద్దు కానీ అమౌంట్ రిఫండ్ చేయమని చెప్పు. వద్దు, అవి కూడా మంచిగా ఉన్నాయో లేవో గ్యారంటీ ఏముంది?
చికెన్ రాలే ఇంకా. ఎప్పుడో గంట అయింది చెప్పాను నీకు. చికెన్ అన్న. మంచి తీసుకుని ఇంకోటి.
ఏమో మా ఎక్కడ
అన్న రోజు ఎన్ని 50-60 కేజీలు అమ్ముతాను. చిన్న చిన్న బిస్కెట్,
50 అయితే అది ఎందుకు పోతుంది? అది అట్లా మాకు రాదు.
చిన్న చిన్న.